విడవలూరు మండలం విడవలూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణం నందు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని విడవలూరు మండలంలో 920 సంఘంలోని 8,767 మంది సభ్యులకు 6,52,00,000 లబ్ధిదారులకు చెక్కులు అందజేసిన కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ 4.5 ఏళ్ల పాటు ప్రజలను కనపడని ప్రతిపక్ష నేతలు నేడు పగటి వేషగాళ్లా వ్యవహరిస్తూ ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలించాడు. 5 సంవత్సరాలు కొత్త రాష్ట్రంలో పరిపాలించాడు. వాగ్దానాలు చేయటం, మీ చేత ఓట్లు వేయించుకోవడం తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేయటం. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే చంద్రబాబు ఓ పక్క, పవన్ కళ్యాణ్ ఓ పక్క. పవన్ కళ్యాణ్ సంగతి మీకు అందరికీ తెలుసు. 5 మంది భార్యలు, ఇద్దరు ఒకటయ్యారు. అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ కుటుంబాలు బాగుపడ్డాయి కానీ జగన్మోహన్ రెడ్డిలా సంక్షేమ పథకాలు ఇచ్చారా అని మహిళలు పేరు మీద అన్ని మహిళలు పేరు పేరు మీదే జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు.
దీన్ని నువ్వు ఆ చెయ్యి బాగలేదు కదా.
20 గ్రూపులు గాను 8,767 మంది సభ్యులు 6,52,00,000 రూపాయలు ఈరోజు మన పొదుపు సంఘ సభ్యులకు. 5,242 మందికి 24 కోట్ల 90 లక్షల రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా ఇవ్వడం జరిగింది. 7 కోట్ల 12 లక్షల రూపాయలు ఈరోజు మన చెక్కు ద్వారా అందజేయడం జరుగుతుంది.
మహిళలకు పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మహిళల ఆశాజ్యోతిగా భారతదేశ చరిత్రలోనే చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అనేక పథకాలు వాగ్దానం చేయడం, ఆ వాగ్దానాలన్నీ కూడా అమలు చేసి ఆచరణలో పెట్టి మహిళలకు అన్ని వర్గాల వారికి బాసటగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ప్రత్యేకించి చేయూత అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం 45 నుంచి 60 ఏళ్ల వయసు ఉన్న SC, ST, BC, minority అక్క చెల్లెమ్మలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. 2020లో వైఎస్ఆర్ చేయూతను ప్రారంభించాం.
మొదటి విడతగా 24 లక్షల మందికి 4,500 కోట్లు ఇచ్చాం. రెండవ విడతగా 24,95,000 మందికి గాను 4,679 కోట్లు ఇవ్వడం జరిగింది. మూడవ విడతగా 26,39,000 మందికి 4,949 కోట్లు ఇచ్చాం. ఇప్పుడు నాలుగవ విడత ఫిబ్రవరి 16వ తేదీన ఈ చేయూత కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడుతున్నారు. ఈ నాలుగవ విడత రాష్ట్రంలో 27 లక్షల మందికి గాను 5,060 కోట్లు జమ చేయబోతా ఉన్నాం. నాలుగు విడతల చేయూత కార్యక్రమం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు విడతల దాదాపు రాష్ట్రంలో 19,188 కోట్లు ఆర్థిక సహాయంగా అక్క చెల్లెమ్మలకు అందిస్తున్నాం. విశ్వసనీయతకు మారుపేరు జగనన్న ప్రభుత్వం అని రుజువు చేస్తూ, ఇచ్చిన హామీని త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తూ, రాష్ట్రంలో ఉన్న 7,98,395 పొదుపు గ్రూపుల ఖాతాలలో నాలుగవ విడత ఆసరా పథకం 6,394 కోట్లు జమ చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ ఆసరా కింద పేదింటి అక్క చెల్లెమ్మలకు మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ 56 నెలల్లో అందించిన మొత్తం ఆర్థిక సహాయం 25,571 కోట్లు ఒక్క ఆసరాకే మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న 34,443 పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో నాలుగవ విడతగా 270 కోట్ల 54 లక్షలు జమ చేశాం. దీనితో ఇప్పటి వరకు 1074 కోట్ల 39 లక్షల సహాయం చేయడం జరిగింది.